హాయ్ అండి, welcome to SR consultancy. నేను మీ ప్రిన్స్ రవి. ఈరోజు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో మెయిన్ మార్కెట్లో ఉన్నటువంటి బట్టల షాప్ అండి. ఇది కరూర్ వైశ్య బ్యాంక్ సందులో ఉంటుంది. ఈ బట్టల షాప్లో ఉన్నటువంటి టోటల్ ఇంటీరియర్ ఫర్ సేల్ అండి. టోటల్గా ఫర్నిచర్, కబోర్డ్స్. మన షాప్ ముందు గ్లాస్ ఫిట్టింగ్ ఒకటి ఉంటుంది, రెండు బొమ్మలు ఉంటాయి, నాలుగు స్టూల్స్ ఉంటాయండి. చైర్ ఒకటి ఉంటుంది, అదైతే సేల్కి లేదండి. మిగిలిన టోటల్గా కనిపిస్తున్న ఇంటీరియర్ ఫర్ సేల్ అండి. ఈ ఇంటీరియర్ కూడా ఈ 2 నెలల క్రితమే చేపించారండి. కొత్త అండి. టోటల్గా లోపల సెటప్ మొత్తం కొత్తగా చేయించారు. మనకైతే 1,50,000కి ఇచ్చేద్దామంటున్నారండి. వాళ్ళు చేపించినప్పుడు దాదాపుగా 2,20,000 పైనే అయిందండి. వర్కర్లను పెట్టించి మరి చేపించారు. ఇప్పుడు మనకి ఆ రిస్క్ లేదండి. మనకు ఆల్రెడీ తయారు చేసి ఉన్న ఇంటీరియర్ కాబట్టి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. మనకి టోటల్గా ఇలా తీసుకోవడం వల్ల మనకి టైం కలిసి వస్తుంది, ఖర్చు కలిసి వస్తుందండి. ఫుల్ సెటప్ ఉన్నది ఉన్న పలంగా ఇందులో బట్టల షాప్ పెట్టుకోవాలన్నా సరే, బట్టల షాప్ అనే కాదండి, మీరే ఏ షాప్ అయినా పెట్టుకోండి, లోపల ఉన్నటువంటి ఇంటీరియర్ ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి మీరు ఏ షాప్ పెట్టాలన్నా సరే ఉన్న పలంగా ఇదే షాప్లో పెట్టుకుంటే మాత్రానికి మీకు చాలా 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 కంఫర్టబుల్గా ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుందండి. మీరు ఏం పెట్టాలనుకుంటున్నారో ఆ స్టాక్ తెచ్చుకోవడం, అమ్ముకోవడమే అండి. లేదు మాకు వేరే చోట కావాలి, మేము టోటల్గా తీసుకెళ్ళిపోతామన్నా పర్వాలేదు, తీసుకెళ్ళిపోవచ్చు. ఎందుకంటే రెడీ అయి ఉన్న ఇంటీరియర్లకు మనం చేయించిన ఇంటీరియర్లకు చాలా తేడా ఉంటుందండి. ఎందుకంటే దానికోసం పెద్ద రిస్క్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వర్కర్ల చుట్టూ తిరుక్కుంటూ ఆ కబోర్డ్స్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం తెచ్చి వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు చేయడం ఎంత లేట్ ప్రాసెస్. దానికంటే ఆల్రెడీ రెడీగా ఉన్న ఇంటీరియర్స్ తీసుకోవడం చాలా ఉత్తమము. కాబట్టి ఈ ఇంటీరియర్ అయితే మిస్ చేసుకోకండి. 1,50,000 చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి ఈ ఇంటీరియర్స్ మిస్ చేసుకోకండి. ఇది మన పాల్వంచలో కరూరు వైశ్య బ్యాంక్ సందులో ఉందండి ఈ షాపు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం మిస్ చేసుకోకండి. పైన సీలింగ్ కూడా చేపించారు. ఈ ఇంటీరియర్స్ కావాలి అనుకుంటే మాత్రానికి మా నెంబర్ని కన్సల్ట్ అవ్వండి. మా నెంబర్ వచ్చేసి 8885161621. Thank you.